సిద్దిపేట జిల్లా తోగుట మండలం ఎల్లారెడ్డిపేట గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన 2008, 2009 ఎస్ఎస్సి బ్యాచ్కు చెందిన విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. ఆత్మీయ సమ్మేళనంలో ఒకరికొకరు యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పాఠాలు బోధించిన ఉపాధ్యాయులచే రోజంతా ఉల్లాసంగా సరదాగా గడిపారు. ఆటపాటలచే స్నేహితుల సాన్నిహిత్యాన్ని, ఆనాటి మధుర జ్ఞాపకాలను పంచుకున్నారు. తమకు పాఠాలు బోధించిన గురువులను విద్యార్థులు ఘనంగా సన్మానించారు. పూర్వ విద్యార్థుల్లో ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్లో ఎస్ఐగా ఎంపికైన సాయి ప్రసాద్ను ఉపాధ్యాయులు అభినందించి శాల్వాచే ఘనంగా సన్మానించారు. 15 సంవత్సరాల అనంతరం కలుసుకున్న పూర్వ విద్యార్థులు ఆనాటి మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకుని సంతోషాన్ని పంచుకున్నారు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో ఉపాధ్యాయులు సోమిరెడ్డి నాగిరెడ్డి, సత్యనారాయణ, అంజిరెడ్డి, హనుమారెడ్డి పలువురు పాల్గొన్నారు.